పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీకృష్ణ ప్రోటోకాల్ వివాద రోజురోజుకు ముదురుతోంది. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు ఎంపీని ఆహ్వానించకపోవడంపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, దళిత సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బుధవారం పెద్దపల్లి ప్రెస్ క్లబ్బులో మీడియా సమావేశాన్ని నిర్వహించి పెద్దపల్లి జిల్లా కలెక్టరుకు అల్టిమేటం ఇచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు భూషణవేని రమేష్ గౌడ్ మాట్లాడుతూ రెండేళ్లుగా ఎంపీ ప్రోటోకాల్ విషయంలో అధికారులు వివక్ష చూపుతున్నారన్నారు. ఇప్పటికే ఒకమారు పార్లమెంటు మోషనులో ఫిర్యాదు చేయగా కలెక్టరుకు నోటీసు వచ్చినా ఫలితం లేదన్నారు. ఎవరు బలవంత పెడితే ప్రభుత్వ కార్యక్రమాలకు ఆహ్వానం ఇవ్వడం లేదో కలెక్టర్ చెప్పాలని డిమాండ్ చేశారు.
అందరూ కూడా ఒక్కడు ఉంటే కూడా మంచిగా ఉంటుంది అంటాడు కదా.
అనంతరం దళిత సంఘాల నేతలు మాట్లాడుతూ మీ కాంగ్రెస్ పార్టీ ఎంపీని మీరే అవమానించుకుంటే ఎలా అని కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని నిలదీశారు. ఇదేవిధంగా కొనసాగితే ఆందోళన బాట పట్ట.
గత రెండు సంవత్సరాల పార్లమెంట్ ఎన్నికలు తర్వాత గౌరవ పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ గారు గెలుపొందిన తర్వాత మరి జరుగుతున్నటువంటి పరిణామాల మధ్య మీద ఈరోజు పెద్దపల్లి నుండి దళిత సంఘాలు, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. రెండు సంవత్సరాల నుంచి కూడా మొట్టమొదటిసారిగా పెద్దపల్లిలో సీఎం ప్రోగ్రాం అయితే అక్కడి నుండి మొదలుకొని నిన్న జరిగినటువంటి చీరల పంపిణీ వరకు కూడా మరి ప్రోటోకాల్ పాటించకుండా, ఎలాంటి ప్రోటోకాల్ పాటించకుండా ఎంపీ గారిని అవమానపరుస్తూ మరి కుల వీక్ష చూపిస్తున్నటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ జిల్లా కలెక్టర్ ఏదైతే ఉన్నాడో ఆయన గతంలో పడినే మరి ప్రివిలేజ్ మోషన్లో మరి పార్లమెంట్లో పెట్టినటువంటి సందర్భాల్లో కూడా వారికి నోటీసులు రావడం జరిగింది. దాని మీద క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన రీతిని మార్చుకోకుండా జిల్లా యంత్రాంగంలో ఒక ప్రోటోకాల్ అంటే మరి మీరే బాస్ కాబట్టి ఈ ప్రోటోకాల్ను విశ్రమించడం పట్ల మరి మీకు ఎవరన్నా చెప్తా ఉన్నారా, లేకుంటే మీరే చేస్తా ఉన్నారా, మరి అర్థం కావడం లేదు. ఎవరు చెప్పినా ఎవరు ఏమనుకున్నా మీరే బాధ్యత వహించవలసి ఉంటుంది కలెక్టర్ గారు. దీనిపై ఇప్పుడు మేము మా దళిత సంఘాల పక్షాన, మా పక్షాన మరి నేషనల్ ఎస్సీసీఎల్ కమిషన్కు, అదేవిధంగా రాష్ట్ర ఎస్సీసీఎల్ కమిషన్కు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీకి, మరి మన పార్లమెంట్ స్పీకర్ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి కుల వివక్ష చూసినటువంటి నాయకులే కానివ్వండి, మరి అధికార యంత్రాంగమే కానివ్వండి, ఇక నుంచి మీ తీరు మార్చుకోకుంటే ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మెదలాలే తప్ప మరి రాజకీయ నాయకులం ఎవరు ఉన్నా కూడా నోటితోటి చెప్తాం. మరి ఊరలో చెప్పినటువంటి మరి మీరు అధికారులు విని మరి బలి కావద్దని కూడా కోరుతా ఉన్నాం. ఇంకొకసారి ఈ రీతి మార్చుకోకుంటే మాత్రం తగిన సాక్షి చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రోజు రాజకీయాల పరంగా జరుగుతున్న అవమానాలు గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రోటోకాలు అనేది ఇదివరకు కూడా మా వంశీకృష్ణ గారి మీద ఇదివరకు కూడా ఒక వెలిగేషన్ చేసారు, మేము దాని మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే దళిత సంఘాలు ఏం చేస్తాయి, ఎవరు ఏం చేస్తారనే ధీమాలా కొంతమంది ఉన్నారు కావచ్చు. మేము ఇప్పటికైనా ఏమంటున్నామంటే ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఈ నాలుగు నాలుగు స్తంభాలు. మరి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి గారికి వచ్చేసరికి మరి ఎంపీ గారి ప్రోటోకాల్ ప్రకారం దాంట్లో ఫోటో ఎందుకు ఉండలేదు? అయినా కూడా మీ పార్టీ వ్యక్తే కదా, వాళ్ళు కూడా ఇప్పుడు రాజకీయ పరంగా ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఇట్లా తరతరాలుగా ఎట్లా వస్తుండ్రో అదే కూడా కాక వెంకటస్వామి, వివేకు, అదే విధంగా వంశీకృష్ణ ఇలాగనే వస్తుండే కదా, అదే పార్టీ పట్టుకొని ఉన్నారు కదా. ఒక యువకుడు, యువకుడిని ముందుకు తీసుకురావాలి కానీ ఆయన అతను వెనక కిందకు తొక్కుతుండ్రు. ఒక రాజ్యాంగ పరంగా దళితులకు ఇచ్చిన హక్కు ఏంటిదంటే రాజ్యాధికారంగా పొమ్మని. ఆ రాజ్యాధికారంగానే వాళ్ళందరూ పనిచేస్తే మీరు దళిత దళిత సామాజిక వర్గాన్ని ముందుకు రా రానియకుండా చేసేది మరి ఎవరు? కనుక ఇప్పటికైనా ఇక్కడ ప్రోటోకాల్ పాటించకుండా ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటది? అది పాటించకుండా ఎందుకు చేస్తుండ్రు? దాని వెనుక ఎవరుంటారు? ఇది వరకు మేము కంప్లైంట్ కూడా చేసినాము, ఇది రెండోసారి. ఇది మాత్రం ఖచ్చితంగా దీని గురించి దీనికి సంబంధించిన ఏ ఆఫీసర్ అయినా కానీ ఏ ఎవరైనా కానీ దీనికి ఖచ్చితంగా స్పందన మాకు చెప్పాలి. లేదంటే ఏదో రోజు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా రాస్తారోకో చేయడానికి అందరం కలిసి వస్తాము. ఎందుకంటే ఒక దళితుడిని కించపరచడానికి ఎందుకు ఇలా చేస్తుర్రు అంటే దళితుడిని ముందు పోవద్దా? పార్టీ ఎవరిది? మీ కాంగ్రెస్ పార్టీ కదా, అతను మీ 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 వర్గమే కదా, అతను ఎందుకు ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు? కనుక దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాము, అతన్ని కూడా మీ దాంట్లో ఒక భాగస్థుని చేసి ప్రజలకు సేవ చేయడా చేసే సేవ చేసేలాగా ఆయనను వినియోగించుకుంటారని మేము ఆశిస్తున్నాము. అయితే ఎంతో పని ఆశగా ఉండి పని చేస్తామని ముందుకు వచ్చిన వ్యక్తిని ఈ రోజు ఫోటోల ప్రోటోకాల్ లేకుండా ఆయన అవమానపరుస్తుండ్రు. వాళ్ళకి ఏం తక్కువ లేదండి, వాళ్ళకు వాళ్ళు బతకడానికి అన్ని ఉన్నాయి, కానీ ప్రజల సేవ చేయడానికి వాళ్ళు ఈ రోజు ముందుకు వస్తే వాళ్ళను కూడా వెనకకు తొక్కే కొంతమంది తయారవుతున్నారు. కనుక ఇప్పటికైనా కానీ చెప్తున్నాము, ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించండి. ఇది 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 రెండోసారి జరిగింది, మూడోసారి జరగద్దు. అది ఇది మాత్రం ఖచ్చితంగా సంబంధిత ఆఫీసర్లకు మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
మరి గత పార్లమెంట్ ఎన్నికల సంధి మరి గెలిచినటువంటి వంశీకృష్ణ గారికి ఈ రోజు వరకు ఎంతో యువకుడు భారీ మేరతో గెలిచి వచ్చిన వంశీకృష్ణ గారికి మరి అది అతన్ని వెనకేసుకురావాల్సింది పోయి మరి అడుగడుగున అవమాన పాలు చేస్తున్నారు. మరి ఇటువంటి అవమాన పాలు చేస్తుంటే అధికార యంత్రాంగం చూస్తూ ఊరుకుంటుంది. మరి గతంలో కూడా మేము ధర్నా చేసినాం, వినతి పత్రం ఇచ్చినాం. ఇప్పుడు మాత్రం అదేవిధంగా కొనసాగితే మీరు పార్టీలకు అతీతంగా ఉంటే మా దళిత సంఘాల పరంగా మేము ఖడ్గే గారి కానీ లేదా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి వినతి పత్రం దళితుల పక్షాన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది తక్షణం మానకపోతే ఎంత పెద్ద ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని నేను హెచ్చరిస్తూ ఉంటున్నాను. జై భీమ్.
గడ్డం వంశీకృష్ణ గారికి ప్రోటోకాల్ విషయంలో అతను ప్రజలు ఓట్లేస్తే ఈరోజు తను ఎంపీ అయ్యిండు. ఎందుకంటే అధికారులు మీరే కదండి, ఎలక్షన్లో తను ఒక ఎంపీగా గెలుపొందినటువంటి వారిని ఈరోజు ప్రోటోకాల్ పరంగా విస్మరించడం చాలా దురదృష్టకరం. గౌరవ కలెక్టర్ గారు మీరే ప్రోటోకాల్ పాటించాలి కదా. ఎంపీ గారు వారు ప్రత్యక్షంగా ఎలక్షన్లో గెలిచి వారు ఎంపీ అయిన సందర్భంగా కనీసం మీరు మొన్న పెద్దపల్లిలో జరిగిన ఇందిరాక్రాంతి చీరల పథకంలో వారిని పిలవకపోవడం, ఆహ్వాన పత్రికలో తన పేరు కూడా చేర్చకపోవడం చాలా విస్మరణకు గురి చేసింది. ఎందుకంటే కార్యకర్తలను వాళ్ళు ఎప్పుడు గత కాకగారి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు పెద్దపల్లి నియోజకవర్గంలో చాలా మంది ప్రజలకు సేవ చేసిరు. వారు ఎప్పుడు కూడా వారి కుటుంబం మీద మచ్చలేనటువంటి ముగ్గురు ముగ్గురి తరాల నుంచి వారి కుటుంబంలో ఏ రోజు కూడా వారి నీడన ఎటువంటి రాజకీయ పరంగా ఎటువంటి మచ్చలేని నాయకులు వాళ్ళు, ప్రజల కోసమే పనిచేసే నాయకులు. ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఎటువంటి అహంకారాలకు కానీ ఎటువంటి పదవులు ఉన్నాయనే విషయంగా వారు ఎప్పుడు అలాంటిది లేదు. మరి మాకైతే ఎంపీ గారు కానీ మినిస్టర్ గారు కానీ ఎక్కడ కూడా మీరు ఆ ఆ ప్రోగ్రాం పోవద్దు, ఈ ప్రోగ్రాం పోవద్దు అని మా మా కార్యకర్తలకు మా కాకా అభిమానులకైతే ఎక్కడ అటువంటి వారు అటువంటి విషయాన్ని మాకు ఎక్కడ చెప్పడం లేదు. మీరు అందరితో కలిసి పనిచేయండి, మీరు అందరూ కలిసి కట్టుగా పనిచేయండి అని చెప్తున్నారు. మరి మీరు మాత్రం ఎంపీ గారి ప్రోగ్రాం వస్తే ఎంపీ గారి దగ్గర పోవద్దు, గౌరవ చెన్నూరు మినిస్టర్ గారు వస్తే తన ప్రోగ్రాం కూడా అటెండ్ కావద్దని ఇక్కడ స్థానికంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా ఎంపీ గారిని వారి ప్రోటోకాల్ విషయంలో నిబద్ధత పాటించి వారిని గౌరవించవలసిందిగా కోరుతున్నాం.